టైం చూడండి, కరెక్ట్గా 6:01 అయింది. ఇప్పుడే ఇంటికి వచ్చాము, ఇంకా వడలు తింటున్నాము. హలో అందరికీ, welcome to our channel. Thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది, నేను ఈరోజు అంటే రేణిగుంటలో ఉన్నాను కదా, ఇక్కడ నుంచి Nellore కి అయితే వెళ్ళబోతున్నాను. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చూసేయండి. ఇప్పుడైతే మార్నింగ్ ఎంత అయిందంటే టైము 4:40 అయింది. 4:45కి ఏమో లేసాను. లేచి ఇంకా బ్రష్ వేసుకున్నాను ఇప్పుడే. ఇంకా పాలైతే పెట్టుకున్నాను మా పాపకి నాకు. నేనైతే హార్లిక్స్ తాగుతాను అనమాట. హార్లిక్స్ అది కొంచెం చల్లారాలి, వేడివేడిగా అయితే తాగలేను అనమాట, అందుకని. ఇంకా మా ఆయనేమో టీ తాగుతారు, అది కూడా చూపిస్తాను చూసేయండి. చూడండి, మా ఆయనేమో టీయే తాగుతాడనమాట. ఇంకా మా ఆయన కోసం స్పెషల్ టీ తాగుతాడు, అది కూడా చాలా కొంచెము, ఈ చిన్న దాన్ని అంటే ఈ కప్లో. మా ఇంటి అయితే ఇంకా కొంచెం కాగుతున్నాయి అనమాట, అంత లోపల నేనైతే తాగుతున్నాను. నేను మళ్ళీ స్నానం చేయాలి, ఇంకా స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోవడమే. ఇప్పుడేమో 5:10 అయిపోయింది టైము, ఇంకా 6కి అనమాట ట్రైను. ఇక్కడ ఎప్పుడు మేము ట్రైన్లోనే వెళ్తుంటాము Nellore కి. ఈ మధ్య అంతగా తాగట్లేదు అనమాట పాలు, డైటింగ్ అని చెప్పాను కదా అందుకనే. ఇంక ఈరోజు అంటే ఇంకా 8:45 9 అయిపోద్ది అనమాట ఇంటికి వెళ్ళే లోపల. అప్పుడు దాకా ఉండాలి కదా, అంటే మార్నింగ్ మార్నింగ్ లేస్తే చాలా ఆకలేస్తుంది, ఇంకా దానికోసం ఉండాలి కదా అని తాగుతున్నాను అనమాట. ఇప్పుడైతే టీ చేసేద్దాము. టీ కూడా కాగిపోయినాయి, ఇంకా మా ఆయనకైతే ఇచ్చేస్తే మా ఆయన కూడా తాగేస్తాడు. వీడియో అయితే ఫుల్గా చూసేయండి, బాగుంటుందని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా vlogs చేసి, అందుకని ఇంకా కంటిన్యూ చేద్దాము. 2000 సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా ఇంకా నుంచి లాంగ్ వీడియోస్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. వీడియోస్ అయితే ఇంకొస్తుంటాయి, ప్లీజ్ అండి అందరూ చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Please do like and subscribe. ఇప్పుడైతే మా ఆయనకి టీ ఇచ్చేద్దాం.
ఇంక ఇప్పుడైతే తాగేసాను. ఇంకా పోయి స్నానం చేసేసి వచ్చేస్తాను. Wait and see. ఇప్పుడే నేను స్నానం చేసి అయితే వచ్చాను. ఇంకా రెడీ అయిపోయాను.
నేను చిన్నప్పుడు ఎప్పుడు అనుకోలేదన్నమాట టీచర్ అవుతాను అని చెప్పేసి. మ్యారేజ్ అయిపోవడం వల్లే అనుకుంటా. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎక్కువ చదువుకోలేమని 2 ఇయర్స్ కోర్సే కదా ఇంకా టీటీసీ అంటే, అందుకని చెప్పేసి ఇంకా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడము నిజంగా అలాగే అయిపోయిందనమాట. తెలియకుండానే అయిపోయింది. నేను కాలేజ్లో జాయిన్ అయ్యే వరకు కూడా ఎగ్జామ్ రాయడము అది అలాగే వచ్చేసింది. ఇంకా మళ్ళా పల్లిపాడులో సీట్ రావడము, చిన్న పాప అనమాట, 2 మంత్స్ బేబీని వదిలేసి వెళ్ళడం అంటే నిజంగా ఎంత కష్టమో. అయినా కానీ నాకైతే వెళ్తానని నమ్మకం కూడా లేదు. నేనైతే వెళ్తానని కూడా అనుకోలేదు, నేను వెళ్ళలేనని అనుకున్నాను. అయినా కానీ మా మదర్ నాకు సపోర్ట్ చేసి నువ్వు ఎలాగైనా వెళ్ళి చదువుకో అని చెప్పి మా మదర్ సపోర్ట్ వల్ల, మా హస్బెండ్ సపోర్ట్ వల్ల, ఏం కాదులే 2 ఇయర్సే కదా అయిపోతుందిలే అని చెప్పి వాళ్ళిద్దరు సపోర్ట్ వల్ల మాత్రమే నేను పోయి చదువుకున్నాను. ఇంకా దేవుడి సహాయం వల్ల ఇంత ముందరికెళ్ళి ఏ ఉంటాయి, ఏ మనము ఏ గమ్యాన్ని చేరాలన్నా మధ్యలో స్ట్రగుల్స్ చాలా ఉంటాయి. అలాంటివి నేను కూడా చాలా ఫేస్ చేశాను అనమాట. మన దురదృష్టం అనుకోవాలి దాన్ని, అంటే మన నిజంగా ఏమంటారు దాన్ని, మన బ్యాడ్ లక్ అనుకోవాలన్నమాట. మనము ఏం తప్పు చేయకపోయినా కానీ మనం ఒకరి దగ్గర మాట పడతాం చూడు, అది నిజంగా ఎంత బ్యాడ్ లక్, ఎంత స్ట్రగుల్, అది ఎంత బాధ. అలాంటివి కూడా ఫేస్ చేశాను అనమాట. నిజంగా ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో ఇలాంటివి జరుగుతుంటాయి. వాళ్ళు వీళ్ళు అంటూ ఇంకా సొసైటీ కూడా అనేదన్నమాట, ఈమె ఇంత ఇప్పుడు వెళ్ళి చదువుకోవాలా, ఇప్పుడు ఈ పాపను వదిలేసి వెళ్ళి చదువుకొని ఎవరిని ఉద్ధరిస్తుంది, ఇంక పెళ్ళి అయిపోయింది కదా గమ్ముగా ఇంట్లో కూర్చోకుండా ఈమె ఇప్పుడు చదువుకోవాలా, అలా ఎన్నెన్నో ఫేస్ చేశాను అనమాట. అవన్నీ ఉంటాయి, ప్రతి అమ్మాయి లైఫ్లో ఉంటాయి. కానీ మనం వాటన్నిటిని దాటుకొని ముందరికి వెళ్తేనే మనకి సక్సెస్ అనేది ఉంటుంది. నేను ఏ అమ్మాయికైనా చెప్పేది అదే. అనేవాళ్ళు ఎప్పుడైనా అంటారు, ఇంట్లో కామ్గా ఉన్నా అంటారు, బయటకు పోయి జాబ్ చేసినా చదువుకున్నా అంటుంటారు. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా మన మనసుకి ఏది నచ్చితే, మనకి ఏది నచ్చితే అది మాత్రమే చెయ్యండి. అప్పుడే బాగుంటుంది, అప్పుడే మన లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది, మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మనం పుట్టింది వాళ్ళని వీళ్ళని సాటిస్ఫై చేయడానికి కాదు, మనకి మనం సాటిస్ఫై అవ్వడానికి. కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం బ్రతకకుండా నీ కోసం నువ్వు బ్రతుకు, అప్పుడే నువ్వు హ్యాపీగా ఉంటావు. రేపు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత కూడా పక్కన వాళ్ళని టార్చర్ చేయకుండా నువ్వు ఎలాగో హ్యాపీగా బతికావు కాబట్టి అప్పుడు కూడా బాగానే ఉంటావు. అదే ఇప్పుడు కానీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విన్నావు అనుకో, రేపు నువ్వు ముసలిదానివి అయిపోయిన తర్వాత కూడా అదే అనమాట, నేను చెప్పినట్టే వినాలి వీళ్ళు కూడా అని శాడిజంలో ఉంటావు అనమాట. కాబట్టి నీకు నచ్చింది మాత్రమే నువ్వు చెయ్యి.
నా కోర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ విషయం మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఇంకా ఒక్క రోజులో మన సర్టిఫికేట్ కూడా నా చేతికైతే రాబోతుంది. ఇంకా సర్టిఫికేట్ వస్తే ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను షార్ట్ వీడియోస్లో, తప్పకుండా అందరు చూసేయండి.
తీసుకున్నా ఇప్పుడు. చలో, డ్రెస్ కిందకు లాక్కో వెనకాల.
ఈ రైల్వే క్వార్టర్స్ అనుకుంటా. రైల్వే ఎంప్లాయీస్ ఉంటారు. బయటే చల్లగా ఉంది.
మా పాప చూడండి ఎలా చూస్తుంది. ఇంకా మన ట్రైన్ రాలేదనుకుంటా. ఏ ప్లాట్ఫామ్ మీద వచ్చేదా? థర్డా?
అడిపోయినా చెప్తా.
చెప్పు, అలా చెప్తా. టైం చూడండి, కరెక్ట్గా 6:01 అయింది. ఇప్పుడే అనౌన్స్ చేస్తూ ఉన్న ట్రైన్ వస్తుంది అని.
ఏందన్న చందమామ?
పైన
అదో ఏంది?
అదండి వస్తుంది, హారన్ ఇస్తుంది కదా.
ఇంకా రాలే ట్రైన్.
అయితే ఆ సౌండ్ ఏంది?
ఆ పక్క ఉండే ట్రైన్.
ఓకే, ఈ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, మేము ఇక్కడే ఎక్కుతాము.
ట్రైన్
ఇక్కడే అన్నట్టు మేము ఎక్కేది.
ట్రైన్
వెనక్కి రా.
ఆ మిడిల్
S1 ముందా?
S1.
ఏడే కదా.
త్వరగా రా.
ఇది వద్దులే, ఇది ఓపెన్ చేస్తా, ఓకేనా? ఏది ఓపెన్ చేయాలి? పడిపోద్ది పడిపోద్ది పడిపోద్ది. కిందకి దించు, కిందకి దించు. అదో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, కొండలు చూడు. అదో అక్కడ మౌంటైన్స్, అదో అక్కడ.
నేను Nellore కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, టీటీసీ చేశాను కదా, అక్కడ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా సర్టిఫికేట్స్ కూడా వచ్చేసాయి, అందుకని వెళ్తున్నాను. నిజంగా ఈ 2 ఇయర్స్ ఎంత వెయిట్ చేశానంటే ఈ మూమెంట్ కోసము. ప్రొఫెషనల్ కోర్స్ చేయడం అంటే మాటలు కాదు. ఈ కోర్స్ అయిపోయాకే నాకు బాగా అర్థమైంది. చిన్నప్పటి నుంచి అసలు గవర్నమెంట్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ చదువుకుందే లేదు. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు నాకు నా లైఫ్లో. ఫస్ట్ టైం చదువుకున్నాను, అది కూడా ప్రొఫెషనల్ కోర్స్ కదా, చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయింది నాకైతే. నేను అసలు ఈ కోర్స్ చేస్తానని కూడా అనుకోలేదన్నమాట. అసలు రాశాను జస్ట్ ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జాము రాసిన వెంటనే ఇంకా క్వాలిఫై అయిపోయి ఇంకొచ్చేసింది అనమాట.
ఏదో ఫిషా?
నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు 8th మంత్లో ఉన్నప్పుడేమో రాశాను.
బస్సా?
నెక్స్ట్ అలాగే ఇంకా వచ్చేసింది, అది క్వాలిఫై అయిపోయాను, ఇంకా సీట్ వచ్చేసింది అక్కడ పల్లిపాడులో. మా మమ్మీ ఏమో నన్ను వెళ్ళమని చెప్తుంది, నేనేమో నాకు వెళ్ళే ధైర్యం కూడా లేదనమాట. అంత చిన్న పాపను వదిలేసి వెళ్ళడం అంటే మాటలు అసలు వెళ్ళలేను అని నేను. మా మదర్ అయితే నిజంగా ఎంత ధైర్యం చేసి నన్ను పంపించిందంటే, మా మదర్ మా హస్బెండ్ లేకుండా ఉంటే నేను అసలు ఈరోజు ఈ కోర్సే కంప్లీట్ చేసి ఉండేదాన్ని కాదు. వాళ్ళిద్దరికే ఫస్ట్ thank you చెప్పాలి, ఇంకా తర్వాత గాడ్కి కూడా thank you చెప్పాలి. ఆ దేవుడు లేకుండా మనం నిజంగా ఒక్క స్టెప్ కూడా ముందరికి వేయలేం కదా. Thank you so much. Finally మేమైతే Nellore కి రీచ్ అయిపోయాము, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా రేపైతే అలా కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్స్ తీసుకుంటాను. అది నెక్స్ట్ వీడియోస్లో మీరే చూసేయండి. Thank you so much video ఫుల్గా చూసినందుకు. Like and subscribe.
ఇప్పుడే ఇంటికి వచ్చాము, ఇంకా వడలు తింటున్నాము. అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే బాయ్.